బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఆయన కృపను బట్టి ఆయన చిత్తము చొప్పున సమస్త కార్యములను దేవుడు మన పక్షముగా నెరవేరుస్తున్నందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం 12వ అధ్యాయం 24వ వచనాన్ని చదువుకుందాం. శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని నమ్ముకుని ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి దేవుని ప్రజలమైన మనము ఏ విషయం దేవుడు మనకు ఏ పని మనకు అప్పగించినా, మనకు ఏ బాధ్యత ఇచ్చినా కూడా దానిలో మనం శ్రద్ధగా పనిచేయవారమై ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అలాగే శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేసే అధికారాన్ని ఇస్తున్నాడంట. శ్రద్ధగా పనిచేసేటువంటి వారందరినీ కూడా దేవుడు ఏలికగా ఉంచుతూ ఉన్నాడంట. అట్టి వారిని రాజుల ఎదుట ఉంచుతున్నా అంట, అట్టి వారిని హెచ్చిస్తూ ఉన్నా అంట, అట్టి వారిని స్థిరపరుస్తూ ఉన్నా అంట. వారిని దేవుడు 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఆశీర్వదిస్తున్నా అంట. ప్రియులారా, ఇలాగ శ్రద్ధగా పనిచేయ వారిని దేవుడు ఇలాగ ఆశీర్వదిస్తూ ఉంటే, ఇలాగ హెచ్చిస్తూ ఉంటే, ఇలాగ దీవిస్తూ ఉంటే సోమరులకు దేవుడు కొన్ని హెచ్చరికలు ఇస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఏంటంటే చూడండి, సామెతల గ్రంథం 24వ అధ్యాయం 30 వచనంలో సోమరి వాని యొక్క పొలము దాటిరాగా దానిలో ముళ్ళ తుప్పలు పడి ఉన్నాయంట. ముళ్ళ చెట్లు, పిచ్చి చెట్లు విపరీతంగా పడి ఉన్నాయంట. సోమరి వాని పొలము కూడా వాడు సోమరుడని రుజువయ్యేటట్టుగా ముళ్ళ తుప్పలతో నిండి ఉన్నదంట. ఈ ముళ్ళ తుప్పలు పాపానికి సాదృశ్యంగా ఉన్నాయి ప్రియులారా. మన హృదయం కూడా, మనం సోమరిగా ఉంటే మన హృదయం కూడా ముళ్ళ తుప్పలతో నిండి ఉంటుంది, పాపశాప సంబంధమైన కార్యాలతో నిండి ఉంటుంది ప్రియులారా. అయితే సర్వాధికారి సెలవిస్తూ ఉన్నాడు. ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయం 18వ వచనంలో సోమరువాని ఇల్లు కారుతూ ఉంటుందంట. అలాగే 2వ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం, సోమరి పరుల జోలికి పోతూ ఉంటాడంట. వాడు ఊరకుండక పరుల జోలికి పోతూ ఉంటాడంట.
అలాగే సామెతల గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనంలో సోమరి చీమల యొద్దకు వెళ్ళుమని దేవుడు వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. అలాగే సామెతల గ్రంథం 6వ అధ్యాయం 9వ వచనంలో సోమరి ఎందాక పండుకొందువు అంటూ ఉన్నాడు. అలాగే సామెతల గ్రంథం 13వ అధ్యాయం 4వ వచనంలో సోమరి ఆశపడును కానీ వానికి ఏమీ దొరకదంట. సోమరులకు ఆశలు ఎక్కువ ఉంటాయంట. కష్టపడే తత్వం ఉండదు కానీ వారికి ఆశలు ఎక్కువ ఉంటాయంట. వెండి కావాలి, బంగారు కావాలి, విలువైన వస్తువులు కావాలి, వస్త్రాలు కావాలి, ఏమేమో వాళ్ళు కోరినవన్నీ కావాలని ఆశపడుతూ ఉంటారంట. కానీ వారికి ఏమీ కూడా దొరకదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అలాగే సామెతల గ్రంథం 21వ అధ్యాయం 25వ వచనంలో సోమరి పని చేయనొల్లడని వ్రాయబడి ఉన్నది. వాడు సోమరి అనడానికి రుజువు ఏంటంటే వాడు ఏ పని చేయకుండా ఉంటాడంట. దానిని బట్టి వాడు సోమరని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. అలాగే సామెతల గ్రంథం 26వ అధ్యాయం 16వ వచనంలో సోమరి నేను జ్ఞానిని అనుకుంటూ ఉంటాడంట. సోమరులకు గర్వము, అహంకారం ఎక్కువ ఉంటుందంట ప్రియులారా. అందుకని వారు వానికి అజ్ఞానం ఉన్నా కూడా వాడు ఏమనుకుంటాడంటే నేను జ్ఞానిని అని అనుకుంటూ ఉంటాడంట. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 26వ వచనంలో సోమరి తనను పనికి పెట్టుకుని వారికి పండ్లకు పులుసు వలెను కంటికి పొగవలే ఉంటాడంట. సోమరికి ఏదైనా పని అప్పగిస్తే వాని పని అంత అభ్యంతరంగా ఉంటుందంట ప్రియులారా. పండ్లకు పులుసు ఎంత ఇబ్బందో, కంటికి పొగ ఎంత ఇబ్బందో, తనను పొలానికి పిలిచినటువంటి యజమానికి వాని పని, వాని క్రియ, వాని నడక, వాని పడక, వాని మాట, వాని తీరు, వాని వైఖరి యజమానికి అలాగుంటుందంట ప్రియులారా. ఇలాగుండాలని దేవుడు కోరుకోవట్లేదు ప్రియులారా. ప్రభు బిడ్డలు అలాగ ఉండకూడదని దేవుడు కోరుకుంటూ ఏమంటున్నాడు? ఎలాగుండాలని తన బిడ్డలు కోరుకుంటూ ఉన్నాడు. సామెతల గ్రంథం 12వ అధ్యాయం 24వ వచనం మనం చదువుకున్న మాట ప్రకారం శ్రద్ధగా పనిచేయవాడు ఏలుబడి చేయును, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చునని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా శ్రద్ధగా పనిచేయవారంగాను, ఏలుబడి చేసేవారంగాను, అధికారం కలిగిన వారంగాను, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కృపను పొందే వారముగా మనం ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అలాగున ఇక మీదట దేవుని బిడ్డలైనటువంటి మనం అందరం కూడా, సోమరులైన వారందరూ కూడా శ్రద్ధగా పనిచేయవారుగా ఉందురుగాక, ఏలుబడి చేసేవారుగా ఉందురుగాక, గొప్ప అధికారాన్ని పొందుదురుగాక, త్యాగపూరితమైన బుద్ధి కలిగి జీవించుదురుగాక, ఇంట బయట సంఘంలో సమాజంలో వారికి ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి బద్ధకమంతా తొలగిపోయి దేవునికి ఇష్టులై యోగ్యులై జీవించుదురుగాక. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన ఈ ఉదయకాల సమయంలో సోమరులైన వారందరినీ కూడా శ్రద్ధగా పనిచేయవారిని గాను, ఏలుబడి చేసేవారుగాను, గొప్ప అధికారం కలిగిన వారుగా దేవుడు చేయబోతూ ఉన్నాడు.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాంటి గొప్ప కృపను, శక్తిని, దయను, ఆయన పరిశుద్ధాత్మ బలాన్ని ప్రతి బిడ్డకు సర్వాధికారి అనుగ్రహించబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన మాటలు మా అందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా శ్రద్ధగా పనిచేయవారుగా, ఏలుబడి చేసేవారుగా, గొప్ప అధికారం కలిగిన వారుగా జీవించుదురుగాక. మీకు స్తోత్రాలు. వారిలో ఉన్న ప్రతి విధమైన సోమరితనమును యేసుక్రీస్తు నామములో కొట్టివేయబడునుగాక. నిద్రమత్తు తోలివేయబడునుగాక. వారికి మీరిచ్చిన ప్రతి అధికారమును ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా బిడ్డలు సద్వినియోగం చేసుకుని మీ ఆశీర్వాదం పొందుదురుగాక. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరినీ కూడా మీరు పేరు పేరున కాపాడి తండ్రి మీ మేలుల చేత తృప్తిపరచమని, వారికి ఉన్న వ్యాధులు, బాధలు, బలహీనతలు, శోధనలన్నీ కూడా కొట్టివేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలు చేయమని, దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.